ఆర్టీసీ జోన్ వన్ చైర్మన్ శ్రీ దొన్ను దొర జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. విశాఖపట్నం జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డెవలప్మెంట్ జై భీమ్ అసోసియేషన్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ రోజు అరకు వ్యాలీ సమీపంలో చైర్మన్ స్వగృహం యందు అశేష జన సమూహంలో తన అభిమానుల సమక్షంలో ఘనంగా జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా విశాఖపట్నం జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డెవలప్మెంట్ జై భీమ్ అసోసియేషన్ జిల్లా సెక్రటరీ ఎల్లపు రాంబాబు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా సీనియర్ నాయకులు, అసోసియేషన్ జిల్లా working president K Guraiah, association జిల్లా అధ్యక్షులు ఈ ఈ కోటేశ్వరరావు, విశాఖపట్నం మెయిన్ డిపో అధ్యక్షులు ఎన్ఎం రావు తదితరులు పాల్గొన్నారు.
సిఆరి దొన్ను దొన్ను దొరగారికి దొన్ను దొరగారి యొక్క జన్మదిన వేడుకలు సారు స్వగ్రామంలో హరిపివేలులో దంపతుల గౌరవ దంపతులైనటువంటి మేడం గారు సమక్షంలో అశేష ప్రజానికం సమక్షంలో జరగడం. ఈ కార్యక్రమానికి మా విశాఖపట్నం జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ జై భీమ్ అసోసియేషన్ కమిటీ గౌరవ అధ్యక్షులు కోటేశ్వరరావు గారు, అలాగే మా సీనియర్ నాయకులు విశాఖపట్నం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె గురయ్య గారు, అట్లాగే విశాఖపట్నం మెయిన్ డిపో అధ్యక్షులు శ్రీ ఎన్ఎంరావు గారు కూడా మా మా దొన్ను దొర గారు మా చైర్మన్ గారి యొక్క జన్మదిన వేడుకలు అడ్వాన్స్ కు ముందే నిన్ననే విచ్చేసి ఉన్నాం.
అమ్మా మాట్లాడొద్దు.
ఎందుకంటే సౌమ్యుడు పిలిస్తే పలికే వ్యక్తి, ఎప్పుడు ఫోన్ చేసినా సార్ మాకు ఈ సమస్య ఉంది అట్లాగనే అర్ధరాత్రి పన్నెండు గంటలకు కూడా ఫోన్ చేసిన దాఖలాలు ఉన్నాయి. అటువంటి మా దొరగారి యొక్క మంచితనం మమ్మల్ని మరి సార్కిచ్చిన యొక్క రుణాన్ని మా రుణం మేము ఎంత తీర్చుకోవాలని, ఇది ఒక పండుగ వాతావరణాన్ని జన్మదిన వేడుకలు చేయాలని చాలా మేము ఆకాంక్షతో మంచి సదవపు అవకాశంతో మాకు ఈ అవకాశం కల్పించిన మా మా దొన్ను దొరగారికి, మా చైర్మన్ గారికి మరి మరి మరెన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ మరెన్నో పదవులు సోదరులారా, not only chairman, minister లెవెల్లో కూడా రాష్ట్ర మంత్రివర్యంలో ఉన్న ఆ కళా నైపుణ్యం ఉన్నటువంటి దంపతులు. ఎందుకంటే మాలాగే ఒకానొకప్పుడు ఉద్యోగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఒక రిజర్వేషన్ కేటగిరీలో ఉద్యోగం పొంది ఒక ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఈ రోజు అడుగడుగున ఈ యొక్క ఏజెన్సీ వాతావరణంలో దొన్ను దొరగారి యొక్క ఉనికి, గొప్పతనం, గొప్ప సేవలు ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజల పక్షానే నేను సర్వీస్ చేస్తాను అని నిలబడిన గొప్ప వ్యక్తి దొన్ను దొరగారు.
మరి అలాంటి కార్యక్రమాలు మరి సారు ఇంకా చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ మా ఆర్టీసీ యొక్క మరి ఏ అయితే సమస్యలు ఉన్నాయో సమస్యలు కూడా మరి సారు మంచి సమర్థ ఉద్దేశంతో మా ఉద్యోగస్తులు కూడా శ్రీరామ రక్ష వల్లే తన యొక్క సేవలు కూడా ప్రతి కార్మికులు కూడా ప్రతి అపీలు కూడా మరి సమర్థంతో స్వీకరించి సమస్యని.
విద్యార్థి.